ఇంటికి వెళ్తున్నానన్న ఆనందంలో కింద పడిపోయాను. అసలు ఎలా కింద పడ్డాను, అలాగే ఎక్కడికి వెళ్తున్నాను అనేది పూర్తిగా వీడియో చూడండి, మీకే అర్థమైద్ది. హాయ్ హలో నమస్తే, welcome back to our channel. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. So ఈరోజు వీడియో ఏంటి అంటే, చాలా రోజుల తర్వాత, అంటే 1-2 రోజులు కాదండి, దాదాపుగా 6.5 నెలల తర్వాత మళ్ళీ ఆంధ్ర వస్తున్నాను. సో ఒక్కరోజు పని అందుకోసమే వస్తున్నాను. అది కాక మా అమ్మని చూడక చాలా రోజులు అయిపోయింది కదా. మా నాన్నగారు చనిపోయిన తర్వాత 6.5 నెలలకి నేను మా అమ్మకి సర్ప్రైజ్ ఇద్దాము అని చెప్పేసి ఆంధ్ర అయితే వస్తున్నాను అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే నేను ఎలా కింద పడ్డాను అనేది కూడా తెలుసుకోవచ్చు.
ఇంక ఈ వ్లాగ్ అంతా కూడా జర్నీ గురించే ఉంటుంది. మేము ఉండేది పానాగఢ్. పానాగఢ్ నుంచి కోల్కత్తా వెళ్ళి, కోల్కత్తా నుంచి మళ్ళీ ఒక కార్ తీసుకొని ఆ కార్లో మళ్ళీ మేము షాలిమార్ అని చెప్పేసి ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి మనము ఆంధ్ర ట్రైన్ అయితే ఎక్కాలి. సో ఇదంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది, మొత్తం చూస్తూ ఉండండి. అదిగాక మా బావ లేకుండా ఫస్ట్ టైం జర్నీ అనమాట ఆంధ్రాకి రావడం. కొంచెం భయంగానే ఉంది, కానీ తప్పదు కదా, బావకైతే డ్యూటీ ఉంది, అందుకే బావ అయితే రావట్లేదు. నేను, పిల్లలు, అలాగే మా ఊరు పక్కన అన్న అనమాట. సో వాళ్ళు రీసెంట్గానే వెస్ట్ బెంగాల్ వచ్చారు, మీ అందరికీ చెప్పే ఉన్నాను కదా. సో అన్నకి నాకు ఒక్కరోజు పనే ఆంధ్రాలో అయితే, అందుకోసమే సడన్గా ఇలా టికెట్లు అయితే బుక్ చేయించుకొని ఆంధ్రాకి అయితే వస్తున్నాము.
నేను ఆంధ్ర వస్తున్న విషయం మా అమ్మకు కూడా చెప్పట్లేదు. ఒక 2 డేస్ అయితే కాల్ కూడా చేయను. అది కాక మా అన్న వాళ్ళకి ఎప్పుడైనా నేను ఆంధ్ర వెళ్తే వాళ్ళకైతే ఫోన్ చేసేదాన్ని, ఇలా వస్తున్నాము అని చెప్పేసి. కానీ ఈసారి మా అన్న వాళ్ళకి కూడా చెప్పట్లేదు. సో సర్ప్రైజ్ అంటే కొంచెం ఇలా సీక్రెట్గానే వెళ్తే బాగుంటుంది కదా. సో ఈరోజు వీడియో తీసేది బావగారే అనమాట.
ఆంధ్ర వెళ్తున్నావు కదా, నాకు ఫుడ్ ఎవరు చేసి పెడతారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
వెనకాల నుంచి
ఇంకా నేను వెళ్తున్నా అన్న హ్యాపీనెస్ ఎక్కువగానే ఉంది, కానీ బావ నిన్ను వదిలి వెళ్తున్నానన్న బాధ కూడా అంతే ఉంది అని చెప్తే, నీకేం బాధ ఉంది, అంత బాగా ఉన్నావు, అంత బాగా నవ్వుతున్నావు, హ్యాపీగా ఉన్నావు కదా అని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉన్నారనమాట. కానీ ఇన్నర్ ఫీలింగ్ తనకు తెలియదు కదా. ఒక్క రోజైనా 2 రోజులైనా మా బావను వదిలి ఎప్పుడూ ఉండలేదు. కానీ ఫస్ట్ టైమే ఇలా బావను వదిలేసి ఆంధ్రాకైతే వెళ్ళడం అయితే చాలా హ్యాపీగా ఉంది.
నాకు
ఇంకా ముందు రోజే బ్యాగ్ అంతా సర్ది పెట్టేసుకున్నాను. జస్ట్ 2 డేస్ కోసమే కదా, ఎక్కువ లగేజ్ కూడా ఏం లేదులే అనుకున్నా. కానీ కొన్ని క్యాంటీన్ సామాన్లు అలాగే నా చీరలు అన్నీ తీసుకెళ్ళిపోతున్నాను. దాదాపుగా ఒక 10 చీరలు అయితే బ్యాగ్ సర్దేసిన. ఇంకా పిల్లల కోసం 2-3 జతలు కొత్త అయితే పెట్టేసుకున్నాను. అలాగే నా కోసం ఒక 2 జతలు డ్రెస్సులు అయితే పెట్టుకున్నా. ఇంకా మా బావ అయితే క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరా అని చెప్పేసి, లే బావా జస్ట్ 2 డేస్, ఆ తర్వాత వచ్చేస్తాను కదా అంటే, నీకోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పేసి ఒక చిన్న కొటేషన్ అయితే వదిలాడనమాట.
అంటూ ఉన్నారు. ఎన్ని రోజులే
అబ్బా బాబో ఈ సార్లే బాబు, నీ మాటకి నేను ఫిదా అయ్యాను అని చెప్పేసి నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేశాను కదా, ఇంకా మా బావతో ఇంకొంతసేపు ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా బావ డ్యూటీకి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసారు. మమ్మల్ని కూడా రైల్వే స్టేషన్లో వదలాలి కదా అని చెప్పేసి. బ్యాగ్ అయితే చూస్తున్నారు కదా, చాలా హెవీగా ఉంది. ఇది పట్టుకొని పిల్లల్ని తీసుకుని వెళ్తానా వెళ్ళనా అని చెప్పేసి డౌట్. ఇంకా పైదైతే చిన్న క్యారేజ్ బ్యాగ్ టైప్ అనమాట. దాంట్లో అయితే కొన్ని ఫుడ్ ఐటమ్స్ అలా అయితే పెట్టుకున్నాను. ఇంకా నేను ఊరు వెళ్తున్నాను కదా, బావకైతే లంచ్ కోసం అని చెప్పేసి ఏమేం చేశానో చూపిస్తాను, వచ్చేసేయండి. సో గ్లాస్ కంటే ఎక్కువ బియ్యం వేసి వండేసిన అనమాట. అది ఎన్ని రోజులకే, 4 రోజులకి ఒకేసారి వండిపోతున్నావా ఏంటి అనేసి మా బావ అయితే నవ్విస్తూ ఉన్నాడు. ఇంకా పప్పు అలాగే అన్నం అయితే చేసేసిన. మేము ట్రైన్ జర్నీ చేస్తున్నాం కదా, పులిహోర కలుపుకుందాంలే అని చెప్పేసి కాస్త ఎక్కువగానే వండాను. కానీ ఎప్పుడు పులిహోర పిల్లలు తినట్లేదు అని చెప్పేసి పప్పు చేసిన కదా, ఇంకా పప్పు కూడా ఒక బాక్స్కి అయితే కలిపేసుకుని బాక్స్ అయితే ప్యాక్ చేసేసుకున్నాను. ఇంకా కొంచెం అయితే తినేసాం కూడా. ఇంకా చాలా అన్నం ఉంది, అదంతా ఏం చేయాలి అని చెప్పేసి మా బావ అయితే అంటూ ఉన్నాడు.
నేను ఊరికి వెళ్ళినా కానీ మా బావ ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి లంచ్ అంతా ప్రిపేర్ చేసి మా పిల్లల కోసం బాక్స్ ఇలా కట్టేసుకున్నాను.
సరే డ్యూటీ పోతే ఏం చేస్తావు?
ఎట్టగట అడ్జస్ట్ చేసుకుంటాను నేను.
నా ఫోన్ కూడా పనిచేయదు కదా అక్కడ.
ఇంటికి పోయిన తర్వాత పని చేయదు, ట్రైన్లో ఉన్నప్పుడు పని చేస్తుంది కదా, అప్పటిదాకా పని చేస్తూ ఉంది.
అన్నున్నాడు కదా, రిస్క్ ఏం చేయములే.
కానీ మంచిగా వెళ్ళండి, మంచిగా వచ్చేసేయండి.
బావ ఏం చెప్పారో విన్నారు కదా, గంట గంటకి ఫోన్ చేసి బావ మేము ఇలా వెళ్తున్నాము అలా వెళ్తున్నాము అని చెప్పేసి బావకైతే రన్నింగ్ కామెంట్ అంటే ఇవ్వాలంట. ఇంకా బ్యాగ్ అంతా తీసుకుని బయటకైతే వచ్చేసినాం. ట్రైన్ చెప్పాను కదా 12:30కి. ఇంకా లగేజ్ అంతా పట్టుకుని బయటకైతే వచ్చేసినాం. మీరు వెళ్ళిపోతున్నారు కదా బాయ్ బాయ్ అని చెప్పేసి మాతో చెప్తున్నారు. మా ఇంటి దగ్గర నుంచి 1 కిలోమీటర్ అయితే ఉంటుంది రైల్వే స్టేషన్. ఇంకా అక్కడికైతే మమ్మల్ని ముందు వదిలిపెట్టేసి అలాగే తెలుగన్నని తర్వాత తీసుకుని వస్తాను అని చెప్పేసి మమ్మల్ని రైల్వే స్టేషన్లో అయితే వదిలిపెట్టేసి తనైతే బయలుదేరుతున్నారు. లగేజ్ ఇద్దరిది చాలానే ఉంది. ఇంకా నాదొక బ్యాగు అలాగే అన్నదొక బ్యాగు. ఇంకా నేను పిల్లలు కలిసి రైల్వే ట్రాక్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సో మాకు చాలా దగ్గర రైల్వే స్టేషన్ అనేది, వాకింగ్ డిస్టెన్సే. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయి అక్కడ
నన్ను వదిలిపెట్టి ఫస్ట్ టైం పోతాను. నేనేం బాగా చెప్పాను? నేనేమో కొట్టానా? కొడితే నాకు చెప్పాలి కదా, దానికి వెళ్ళిపోవాలనా?
ఎస్ ఎస్ విన్నారు కదా బావేమంటున్నాడో, నేనేమన్నా కొట్టానా నిన్ను ఆంధ్రాకి, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి జోక్ చేస్తున్నారు.
సర్లే, జాగ్రత్త.
తనకు కూడా కొంచెం టెన్షనే, ఎందుకంటే ఫస్ట్ టైం కదా తన్ను వదిలిపెట్టి నేను కూడా వెళ్ళడం, పిల్లల్ని తీసుకుని ఎలా వెళ్తుందో ఏంటో అని చెప్పేసి కాస్త టెన్షన్ పడుతూనే ఉన్నారు. ఇంకా లగేజ్ అంతా ట్రాక్ దగ్గరికి తీసుకెళ్దాము అని చెప్పేసి వెళ్తూ ఉన్నాం అనమాట. అన్న కూడా చూడండి మొయ్యలేక మొయ్యలేక లగేజ్ అంతా లాక్కొని వస్తూ ఉన్నాడు. చూస్తున్నారుగా పనాగఢ్ రైల్వే స్టేషన్ అనమాట ఇది. ఇంకా పిల్లల సంతోషం అయితే మామూలుగా లేదు. ఇంక ఇద్దరూ కలిసి బావనైతే హత్తుకున్నారు. వదిలిపెట్టి వెళ్ళడానికి అయితే మనసు రావట్లా. వాళ్ళ నాన్న చెయ్యి అయితే అస్సలు వదలలేదు మా చిన్నోడు. నువ్వు కూడా రా నాన్న వెళ్దాము అని చెప్పేసి ఇంకా వాళ్ళ నాన్నకైతే చెప్తూ ఉన్నారనమాట. మా ప్లాట్ఫామ్ వచ్చేసి సెకండ్ది. ఇంకా రైలు వచ్చే టయానికి మా బావను వదిలి వెళ్ళడానికి నాకైతే కంట్లో నీళ్ళు వచ్చేసినాయి. ఇంకా రైలు అయితే మాది రానే వచ్చేసింది. చాలా లేటుగా వచ్చింది ఈ ట్రైన్ అయితే, దాదాపుగా 1.5 అవర్ లేట్ అనమాట.
ఇంకా కోల్కతా వెళ్ళాక ఆ ట్రైన్ అసలు దొరికిద్దా, మిస్ అయిపోద్దా
అని ఒకటే టెన్షన్. మార్నింగే వెళ్ళాల్సింది, కానీ మార్నింగ్ వెళ్ళినా కానీ అక్కడ వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేస్తూ ఉండాలి. అందుకని ఆఫ్టర్నూన్ నుంచి లంచ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ 12:30కి ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము పనాగఢ్ నుంచి. అక్కడ వెళ్ళేసరికి దాదాపుగా ఒక 5 అయితే అవ్వచ్చు నాకు తెలిసి. ఇంకా మా బావ అయితే లగేజ్ అంతా ట్రైన్లో పెట్టేసి సీట్లు అన్నీ మాకు చూయించి ఇంకా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి మాకు జాగ్రత్తలు అయితే చెప్పి ఇదిగోండి బ్యాగ్ అంతా నీట్గా సర్ది పెట్టేసి తనైతే ట్రైన్ అయితే దిగేశారనమాట. ఇంకా బాయ్ బాయ్ చెప్పేశాము. ఒక 5 మినిట్సే ఉండింది, ఎక్కువసేపు ఏమి ఉండలేదు. ఇంకా మావాడు చిన్నోడు పెద్దోడు రైలు కిటికీల దగ్గర అయితే ఫిక్స్ అయిపోయారు. మా వాడికి ట్రైన్ ఎక్కంగానే ఆకలేసింది. ఇంటి దగ్గర అన్నం తినరా అంటే అస్సలు తినలా, ఎక్కంగానే బొరుగులు పట్టేసుకుని ఇలా తింటూ కూర్చున్నాడు. పెద్దోడైతే కిటికీకి అయితే అతుక్కుపోయాడు అనమాట. మధ్యలో వర్షం పడింది, చూస్తున్నారు కదా. దాదాపుగా వెస్ట్ బెంగాల్లో మేము ట్రైన్ ఎక్కక ముందు నుంచి వర్షమే, కాస్త మేము ఎక్కే టయానికి కొంచెం తగ్గిందనమాట. ఇంకా వర్షం ఎక్కువగా పడుతూ ఉండేసరికి కిటికీ అంతా మూసేసినాం. చిన్నోడైతే ఒక స్లీప్ వేసేసాడు అనమాట కోల్కతాకి దగ్గరలో ఉన్నప్పుడు. పెద్దోడైతే చూస్తూ ఉన్నాడు, ఏంటో నీకు నిద్ర రావట్లేదా అంటే మా పెద్దోడు నాకు నిద్ర రావట్లేదు మమ్మీ అయితే అంటూ ఉన్నాడనమాట. అంతలోపే చూస్తున్నారు కదా, ఈ అంకుల్ అయితే కొన్ని బొమ్మలు అయితే తీసుకొచ్చారు. అలాగే లైట్లు ఇంకా రోబోట్ ఇవన్నీ తీసుకొచ్చి చూపిస్తూ ఉన్నాడు. కానీ కాస్ట్ టూ మచ్ చెప్పాడనమాట. 500, 550 అలాగే 600 ఇలా కాస్ట్ అయితే చెప్పాడు. ఓర్ నాయన ఇంత రేట్ ఎందుకు, ఈ ట్రైన్లో వచ్చే వాటికి కూడా గ్యారంటీ ఉండదు అని చెప్పేసి మేమైతే లైట్ తీసుకున్నాము.
ఈ అంకుల్ మాటలు అయితే భలే ఉన్నాయి. అంకుల్ మాటలనే బొమ్మలు కొనాలనిపించింది. ఇవన్నీ చూస్తూ చూస్తూ ఉండంగానే ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ అయితే వచ్చేసింది. చాలా పెద్ద బ్యారేజు. ఇక్కడ ఒక గుడి కూడా ఉంటుంది, అది చాలా ఫేమస్ అంట. గుడి పేరైతే నేను మర్చిపోయినా. ఇంకా ట్రైన్ అయితే వెళ్తూ ఉంది, అందుకే మీకు క్లారిటీగా లేదు. వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి.
కాక ఈ
వెస్ట్ బెంగాల్ వల్ల ఫెస్టివల్ కూడా ఉనింది, అందుకే ధవళేశ్వరం అంతా జనాలతో కితకితలు ఆడుతూ ఉనింది. ఇవన్నీ చూస్తూ ఉండంగానే కోల్కతా అయితే రానే వచ్చేసింది. మేము కోల్కతాలో అడుగు కూడా పెట్టేసినాం. మన ఇండియాలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ ఏది అంటే కోల్కతా రైల్వే స్టేషన్ అనమాట. అంత పెద్దది, తెలియని వాళ్ళైతే కన్ఫ్యూజ్ అయిపోయి అసలు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరుగుతూ ఉంటారు. అంత పెద్దదనమాట. మేము ఎగ్జిట్ నుంచి బయటకైతే వచ్చేసి ఇక్కడైతే ఇలా వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో. ఈ కోల్కతాలో ఎప్పుడు జనాలు అయితే కితకితలు ఆడుతూనే ఉంటారు. మా వాడికి సుస్సు వస్తున్నాయని చెప్పేసి సుస్సు అయితే పోయిచ్చేసిన.
ఇంకా ఇక్కడి నుంచి అంటే కోల్కతా నుంచి షాలిమార్ వెళ్ళడానికి ట్యాక్సీ కానీ అలాగే ఆటో మాట్లాడుకొని వెళ్ళాలన్నమాట. మేము ఫస్ట్ వచ్చినప్పుడు వేరే ఎగ్జిట్ నుంచి అయితే బయటకు వచ్చినాం నేను బావ. కానీ ఈసారి నేను అన్న ఇంకో ఎగ్జిట్ నుంచి అయితే బయటకు వచ్చినాం. ఇక్కడ ఓన్లీ ట్యాక్సీలు అలాగే ఆటోలు మాత్రమే వెళ్తాయి. ఇది సిటీ లోపల నుంచి వెళ్ళిద్దంట, ఆ విషయం మాకు తెలీదు. ఇంకా అన్న నేను కలిసి ఇంకొక ట్యాక్సీ అయితే బుక్ చేసుకుని షాలిమార్ వెళ్ళడానికైతే ఇంకా కారులో అయితే కూర్చున్నాము. ఇది చూస్తున్నారు కదా, ఆల్రెడీ మన ముందు వీడియోస్లో హౌడా బ్రిడ్జ్ అయితే చూపించాను, రవీంద్ర సేతు అన్నమాట. చాలా పెద్దది.
హౌడా బ్రిడ్జ్ గురించి అంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ఇంకా ఈ హౌడా బ్రిడ్జ్ కిందనే గంగా నది ఉంటుంది. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అదీగాక మెట్రో ట్రైన్ కూడా వాటర్ లోపల నుంచి అయితే వెళ్ళిద్దంట, అది ఇంకా బాగుంటుంది. సో మేమైతే ఎక్స్పీరియన్స్ చేయలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా మేము దాంట్లో అయితే ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటున్నాం. షాలిమార్ అయితే వెళ్ళడానికి చాలా టైం పట్టింది, మధ్యలో చాలా టెన్షన్ పడ్డాము.
ఆ టెన్షన్లోనే
ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోతామో అని చెప్పేసి గబగబా రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అయిపోయినాము. అక్కడ ఏం జరిగింది అంటే మాకు ఆల్రెడీ ట్రైను ట్రాక్ మీదకి వచ్చేసి ఒక 2 minutes అయితే మేము ట్రైన్ మిస్ అయిపోయే వాళ్ళం. అందుకనే అన్నుండి లగేజ్ అంతా ట్రాక్ కింద నుంచి అంటే మనకి రైల్వే ప్లాట్ఫామ్ నుంచి మేము దూకేసినాం అనమాట. దూకేటప్పుడు 5 అడుగులు గోడ అనమాట. అప్పుడైతే మంచిగానే దూకేసిన.
2-3 అడుగులు అయితే కొంచెం టెన్షన్గా వేసేసా. ఆ తర్వాత డ్రైనేజ్ కాలువ ఉంటుంది కదా, దానిపైన అయితే ఇనప కమ్మీలతో అలా కప్పేసి ఉన్నారు. అది ఎందుకు అక్కడ కాలు పెట్టాను, పోదులే అనుకొని నేను కాలు అయితే పెట్టాను అనమాట. అది స్కిప్ అయ్యి నా కాలు తగిలి ఇంకా ముందుకైతే పడిపోయా. ఓన్లీ ట్రాకుల మధ్యలో నా కాలు అయితే పడిపోయి కాలుకు విరిగిపోయింది అనుకున్నాను, కానీ ఫోన్ వెళ్ళి అంత దూరం 1 కిలోమీటర్ దూరంలో పడిపోయింది.
పోయింది.
కొంచెం ఉంటే అది కూడా డ్రైనేజ్లో పడిపోయేదనమాట. ఇంకా లెయ్యాలి అంటే నా వల్ల కాల అస్సలు లేయలేకపోయాను. ఎందుకంటే భారీ కటౌట్ కదా, లెయ్యాలి అన్న ఒక్కసారిగా నాకు ఏం అర్థం కాలే, అసలు నేను పడిపోయానన్న విషయం కూడా నాకు తెలీదు. ఇంకా ఎప్పుడైతే పెయిన్ వచ్చిందో అప్పుడు నా బ్రెయిన్ అయితే పనిచేసింది. అంత పెద్ద యాక్సిడెంట్ అనమాట అది, అసలు అనుకోలేదు. ఇంకా అన్న అయితే షివర్ అయిపోయాడు, ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయి. ఇంకా నా హ్యాండ్ పట్టుకొని తనైతే నాకు హెల్ప్ చేశారు లేపడానికి.
ఆ క్షణంలో నా ఫేస్లో ఏడుపు ఒక్కటే తక్కువ, కానీ నవ్వుతూ ఏదో మేనేజ్ చేశాను. కానీ బాబోయ్ అసలు అంతా ఏడుపు వచ్చింది ఆ పెయిన్కి. అందరూ చూస్తూ ఉన్నారు అని చెప్పేసి నవ్వుతో కవర్ చేసి ట్రైన్ ఎక్కాక ఇంకా వాష్రూమ్కి వెళ్ళేసి కాళ్ళంతా వాష్ చేసుకొని ప్యాంట్ అంతా బుడదయింది కదా అదంతా కడుక్కొని వచ్చి సీట్లో కూర్చొని ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయి అని చూసుకుంటే మోకాలకైతే చాలా పెద్ద దెబ్బ తగిలింది. కొంచెం అయితే అసలు నా ఎముక కూడా ఇరిగిపోయి ఉండేదనమాట, అంత పెద్ద దెబ్బ అనమాట. ఇంకా అటు సైడు అంటే కాలికి ఎడం సైడ్ కూడా చాలా బాగా తగిలింది.
రైట్ సైడ్ కాలికి
కాలికి కూడా కొంచెం రాయి అయితే గుచ్చుకుపోయింది. చేతి దగ్గర కూడా ఫింగర్కి గుచ్చుకుందనమాట. ట్రాక్ కదా, రాళ్ళు అనేది ఎక్కువగా ఉంటాయి, అందుకని చేయికి గుచ్చుకుపోయింది. పిల్లలకైతే బాక్స్ తీసుకొచ్చాను, అప్పటికే చీకటి అయిపోయిందని చెప్పేసి వాళ్ళకి డిన్నర్ అయితే చేయించేసాను అనమాట.
పిల్లలకైతే
అయితే బెడ్ వేసేసాను నేను. ఇంకా పిల్లలు మిగిలిచ్చిన అన్నం అయితే కొంచెం తిన్నాను అనమాట. ఆ పెయిన్కి నాకు తినాలని కూడా అనిపించలా. అదిగాక ఇంకా దొంగల భయం ఎక్కువ అనమాట ఈ కోల్కతాలో, అందుకే చున్నీ అంతా కవర్ చేసేసాను మెడ చుట్టూ. ఇంకా పెయిన్ ఎలాగో ఉందిలే అని చెప్పేసి కొంచెం జండు బామ్ అయితే అలా రాసుకున్నాను.
దేవుడి దయ వల్ల మాకు ట్రైన్లో లోయర్ బెర్తే వచ్చింది, దానివల్ల కొంచెం కంఫర్టబుల్గా ఉన్నామన్నమాట. ఇంకా పిల్లలు ఇద్దరికి అన్నం పెట్టేశాను కదా, పైకైతే వెళ్ళి బెడ్ అయితే వేసేసాను. ఇంకా వాళ్ళైతే అక్కడ రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు. అంతలోకి ఇంకా షాలిమార్ నుంచి మాకు ట్రైన్ అయితే కదిలిందనమాట. ఇది ఈరోజు జర్నీ వ్లాగ్. అలాగే నేను కింద ఎలా పడ్డాను అనేది మొత్తం చెప్పాను కదా. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సెకండ్ పార్ట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Do subscribe.